గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో M.L.A గల్లా మాధవి పర్యటించారు. గుజ్జనగుండ్ల నుంచి కొరిటపాడు వరకు బైక్పై తిరుగుతూ ట్రాఫిక్ సమస్యతో పాటు వాహనదారుల ఇబ్బందులను గుర్తించారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ట్రాఫిక్ సమస్య లేకుండా చూసేందుకు తగు చర్యలు తీసుకోనున్నట్లు M.L.A గల్లా మాధవి తెలిపారు. నియోజకవర్గ పరిధిలో పర్యటించిన ఆమె గుజ్జనగుండ్ల నుంచి కొరిటపాడు వరకు బైక్పై తిరుగుతూ ట్రాఫిక్ సమస్యతో పాటు వాహనదారుల ఇబ్బందులను గుర్తించారు. అనేక చోట్ల ట్రాఫిక్ సిగ్నల్స్, సీసీ కెమెరాలు పనిచేయటం లేదని M.L.A తెలిపారు. వాటిని పునరుద్ధరించడంతో పాటు స్పీడ్ డ్రైవింగ్ కు బ్రేక్ వేసేలా చర్యలు తీసుకోవాలని ట్రాఫిక్ పోలీసులకు సూచించారు. వ్యాపారస్తులు తప్పనిసరిగా తమ షాపుల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవటం ద్వారా యాక్సిడెంట్లకు గల కారణాలను తెలుసుకోవటంతో పాటు నిందితులను పట్టుకునే అవకాశం ఉంటుందని M.L.A మాధవి స్పష్టం చేశారు. కార్యక్రమంలో టీడీపీ కార్పొరేటర్లు, నాయకులు, పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
ఒక సంస్థకు మాత్రం అప్పచెప్పడం, ఆ సంస్థ దాన్ని సరిగ్గా పట్టించుకోకపోవడం, ఈరోజు ఒక మానిటరింగ్ సిస్టమ్ ఆ సంస్థ మీద లేకపోవడం, కంప్లీట్ స్టేట్ వైడ్గా సీసీటీవీ కెమెరాస్ అనే మెయింటెనెన్స్ పూర్తిగా వైఫల్యం చెందడం జరిగింది. దానివల్ల కూడా కొంత ఇన్సిడెంట్ జరిగిన తర్వాత రికవర్ చేసుకునే ప- పరిస్థితుల్లో మనకి ఏ ఆ, సమాచారం కూడా ప్రాపర్ వేలో అందుబాటులో లేకపోవడం జరిగి జరుగుతుంది. అండ్ మరొక సమస్య వచ్చి సిగ్నల్స్ అండి. ఇప్పటిదాకా ఆరు సంవత్సరాలుగా ఎక్కడా కూడా గుంటూరులో నేను చూస్తున్నప్పటి నుంచి కూడా ఎక్కడ సిగ్నల్స్ లేని పరిస్థితి ఉండింది. అయితే మేము వచ్చిన వెంటనే సిఐ గారితో మేము పర్యవేక్షించి హండ్రెడ్ పర్సెంట్ ప్రతి కూడల్లో కూడా సిగ్నల్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు కొన్ని సిగ్నల్స్లో ఇంకా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అండ్ కొన్ని ప్లేసుల్లో అవి పనిచేయని పరిస్థితిలో ఉంది. వాటి మీద కూడా దృష్టి పెట్టి దాన్ని మెయింటెనెన్స్ పంపించడం జరిగింది. అండ్ లేని ఎక్కడైతే మనకి సిగ్నల్స్ లేవో ఆ ప్లేసుల్లో ట్రాఫిక్ పోలీస్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసి ఈ యొక్క ట్రాఫిక్ మీద, ఆ ట్రాఫిక్ ఇబ్బందుల మీద దృష్టి పెట్టమని చెప్పి కోరడం జరిగింది. అండ్ అదే విధంగా మనం వస్తున్నప్పుడు ఫ్రీ లెఫ్ట్స్ లో మాక్సిమం ఈ స్ట్రీట్ వెండర్స్ అనేవాళ్ళు ఉండడం వల్ల అక్కడ బాగా ట్రాఫిక్ ఇబ్బంది అవుతున్న పక్షంలో ఇప్పుడు కొన్ని ఏరియాస్, కొన్ని పాయింట్స్ ని గమనించి వాళ్ళని కూడా పిలిచి మాట్లాడి కాస్త వెనక్కి జరగడమా లేదంటే అక్కడి నుంచి వాళ్ళు లిఫ్ట్ చేయడమా అన్నది దృష్టి పెట్టి మేజర్ గా ఎక్కడా కూడా ట్రాఫిక్ ని కంజెషన్ లేకుండా చేయాలి అన్నదే మేజర్ ఫోకస్.